ట్రాఫిక్ నలుగురు లేరు సార్, ఎమ్మడి పడి మరీ బ్లాక్ చేస్తున్నారు.
ఎక్కడ ఉందని అడుగుతున్నా. ఆర్టీసీలోనా? నువ్వు రా, నేను వస్తున్నాను అర్జెంట్ ఆర్టీసీ కాడికే. ఏమండి, డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా తేడాలు ఉన్నాయి కదా. వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇడ్లీల కోసం సెంటర్కి వచ్చారు. వాళ్ళని సతాయిచ్చి 10,000 కట్టమని నేను ఏమండి ఎట్లా మీరు ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం ఆ మాత్రం మానవత్వం లేకుండా నాకు అర్జెంటుగా మీ బండి ఆడుంది, నేను పంపించడం కాదు. నేను వేదాయపాలెం సెంటర్లో ఉండా, వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీ కాడికి పోతుండా, మీరు ఆడికి వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే నేను ఇంటికి పోతా. నాకు అంత కుదరదు కానీ నేను వాళ్ళని నా కారు ఎక్కించుకొని ఆర్టీసీకి వస్తుండా, ఆర్టీసీ కాడికి మీరు వచ్చి బండి పంపించారు. కాదండి, రిఫ్రాఫర్స్, యాంటీ సోషల్ మీడియా మీరు ఏమైనా చేసుకోండి, నాకు అభ్యంతరం లే. ఫ్యామిలీస్ సతాయిస్తే మీరు నాకు అర్థం కావట్లేదు ఇట్లా. ఇవన్నీ చాలా చూసానండి. ఫ్యామిలీ సతాయిస్తే, కుటుంబాలు సతాయిస్తే పిల్లకాయలు వాళ్ళు చిన్న పిల్లలు ఉండరు, ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు. నా ఎదురు రాపా బయట చిన్న పిల్లలు ఉండరు, వాళ్ళ ఫ్యామిలీ ఆ మాత్రం మానవత్వం లేదు మీకు. మీరేం గవర్నమెంట్కి మంచి పేరు తేవాలని చూస్తున్నారు, చెడ్డ పేరు తేవాలని చూస్తున్నారా? నేను ఆర్టీసీకి వస్తున్నాను, మీరు చూడండి. సరే. అదే.
బయలుదేరు.